హలో, మీరు Andhra Pradesh రాష్ట్రానికి చెందిన పెన్షన్దారులా? అయితే ప్రభుత్వం మీకోసం ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఆ గుడ్ న్యూస్ ఏంటని చూస్తున్నారా? అయితే మన వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే ప్రభుత్వం ఏపీ పెన్షన్దారులకు తీసుకొచ్చిన కొత్త పథకం ఏంటనేది తెలుస్తుంది. దానికన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి నోటిఫికేషన్, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ముఖ్యమైన పథకం గురించి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎప్పటికప్పుడు తెలుస్తుంది. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ప్రతి నోటిఫికేషన్, లేటెస్ట్ న్యూస్ మీకు మొబైల్కు ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. మరి Andhra Pradesh పెన్షన్దారులకు ప్రభుత్వం తీసుకొచ్చిన న్యూస్ ఏంటని చెప్పే గురించి ఆలోచిస్తున్నారా? అదేనండి, మన రాష్ట్రంలో ఇతర పనుల నిమిత్తము, ఉపాధి నిమిత్తము ఒక గ్రామం నుంచి వేరే గ్రామంలో వెళ్ళి నివసించడం జరుగుతుంది. అలాంటి వారు పింఛన్ని ఒక చోట నుండి మరొక చోటకి బదిలీ చేసుకునే అవకాశాన్ని మన ప్రభుత్వం వారు కల్పించడం జరుగుతుంది. దానికోసం మీ యొక్క సచివాలయానికి వెళ్ళి ఏ ఊర్లో పింఛను కావాలో అక్కడ మీ పేరు నమోదు చేయించుకోవడం వల్ల మీరు నివసిస్తున్న